నేడు సీతారాంపేట్ వార్డు నెంబర్ పంతొమ్మిది గొంద్లి సమాజం ఆధ్వర్యంలో మూడు వందల తొంభై ఐదవ శివాజీ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం అభినందనీయమని జుంటుపల్లి వెంకట్ కొనియాడారు. అలాగే గొంద్లి సమాజం నుండి ప్రభుత్వ దవాఖానాలో రక్తం కొరతను తెలుసుకుని వారి సమాజం ఆధ్వర్యంలో శివాజీ జయంతి సందర్భంగా రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గొంద్లి సమాజ్ పెద్దలు సిద్ధేశ్వర్ సాగ్రే, ప్రేమ్ కుమార్ సాగ్రే, ప్రభాకర్ సగ్రు, సుభాష్ సగ్రే, బోర్ అంబదాస్, జిత్తు సాగర్, యువకులు విశాల్, తుషాల్ సాగ్రి, సచిన్, సందీప్ మరియు ప్రభుత్వ రక్తనిధి కేంద్రం డాక్టర్ సాయి కిరణ్, మోజిన్, శ్రీనివాసులు సేకరణ చేశారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.